నమస్తే అండి, నేను Prajwal Seeds తరపు నుంచి వచ్చాను. మాది Prajwal Seeds మిర్చి సీడ్స్ అనేది బాగా ఫేమస్. మా రాయలసీమ రీజనల్ మేనేజరు భాషా గారు ఉన్నారు ఇక్కడ. ఆయన అడిగి తెలుసుకున్నాం ఎలా ఆయన ఈ కంపెనీలో చేరటానికి అతనికి ఉన్న ఎందుకు ఇంట్రెస్ట్ కలిగిందో తెలుసుకున్నాం ఇప్పుడు మనం. నమస్తే భాషా గారు.
నమస్కారం అన్న.
మీరు మొన్నటిదాకా వేరే కంపెనీలో చేస్తున్నారు ఒక సంవత్సరం క్రితం దాకా.
అవునండి.
ఇప్పుడు ఈ కంపెనీలో చేరడానికి కారణం ఏంటి?
ఈ కంపెనీలో చేరడానికి అంటే నేను ఈ కంపెనీలో మామూలుగా ప్రోడక్ట్లు చూసాయి. నేను సార్తో మాట్లాడాను, రాము సార్తో. ప్రోడక్ట్లు చూసిన తర్వాత నేను మళ్ళీ అక్కడ కృష్ణా డిస్టిక్ వెళ్ళా. అక్కడ కూడా మన ప్రోడక్ట్లు అక్కడ మీటింగ్లు మన వెరైటీలు చూశాను, చిల్లి వెరైటీలు, అన్ని వెరైటీలు మామూలుగా తేజాలు కానీ 3041, 5531 సిగ్మెంట్లు కానీ, మన వచ్చేసి వేరే రకాలు ఏవి బ్యాడిగే రకాలు కానీ, ఇంకో వచ్చేసి ఆర్మూర్ రకాలు కానీ, వేరే అన్ని రకాలు మన కంపెనీలో చూశాను. చూసిన తర్వాత అప్పుడు రకాలు చూసిన తర్వాత నాకు అనిపించింది ఈ కంపెనీలో ఎక్కితే నాకు మంచి లైఫ్ ఉంటుంది అనే ఆలోచనతో నేను ఈ కంపెనీలో జాయిన్ అయ్యాను సార్తో మాట్లాడిన తర్వాత. అట్లా నేను ఈ కంపెనీకి వచ్చి కూడా 1 year అయిపోయింది, ఒక సీజన్ కూడా అయిపోయింది. నాకు ఎట్లా ఉందంటే ఇప్పుడు నేను మార్కెటింగ్ చేసిన తర్వాత ఈ 1 yearలో మాకు రైతుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ PrajwalSeeds అంటే మంచి విత్తనాలు ఇస్తారు కంపెనీ వాళ్ళు, మంచి దిగుబడులు వస్తాయి, మంచి రేటు. తేజ రకాల్లో ఈ సంవత్సరం రేటు కూడా మనం ఇచ్చిన దాంట్లో రేట్లు కూడా మంచిగా వచ్చాయి. అదిగాక రైతులు ప్రతి ఒక్క రైతు కూడా హ్యాపీగా ఉన్నాడు. అంటే పంటలు బాగా బాగా వచ్చాయి. ఈ కరువు కాలంలో అంటే వర్షాలు లేవు, కరువు కాలంలో కూడా బాగా వచ్చాయి. మంచి విత్తనాలు ఇచ్చారనేది ఇచ్చారని ప్రతి రైతు కూడా మనల్ని ఫోన్లు చేసి సార్ బాగా మంచి విత్తనాలు ఇచ్చారు, విత్తనాలు బాగున్నాయి మీవి, మళ్ళీ మేము అవే వేస్తామని రిపీట్ వేస్తామని కూడా ఇది బాగుంది. వేరే కంపెనీకి ఈ కంపెనీకి డిఫరెన్స్ ఏమంటే వేరే కంపెనీది వేరే రకంగా ఉంటుంది. అంటే ఈ కంపెనీలు ఎట్లా అంటే పాత కంపెనీ ఈ కంపెనీ డిఫరెన్స్ అంటే ఆ కంపెనీలో మనం ఎంత చేసినా మన పైన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనం చేసినా కూడా వాళ్ళనే ఫీలింగ్లో ఉంటారు, అంటే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అట్లా. దీంట్లో అయితే అట్లా లేదు, మనం చేసే ఎంత పని చేస్తామో అది మనకే వర్తిస్తుంది ఈ కంపెనీలో. అంటే మనం ఇంతవరకు ఈ ఊర్లో ఇక్కడ డిస్టిక్ కర్నూలు డిస్టిక్ కానీ కడప కానీ అనంతపురం ఏ డిస్టిక్లో కానీ మనం చిల్లి ఇక్కడ మనం ఇచ్చినా కానీ మన సొంత ప్రోద్బలంతోనే మనం ప్రతి చిల్లి కూడా ఇచ్చాము. ఇక్కడ కంపెనీ కూడా అట్లా ప్రోత్సహించింది. ఎండి సార్ కూడా చాలా బాగా ప్రోత్సహించారు నాకు. అందువలన నేను ఈ కంపెనీలో బాగా ఫ్రీడమ్గా పనిచేసుకుంటూ బాగా హ్యాపీగా ఉన్నాను ప్రస్తుతానికి.
అంటే ఇప్పుడు ఈ ఏరియా అంతా రాయలసీమ ఎక్కువ కర్నూలు ఫోకస్ చేశారు మీరు. ఈ కర్నూలు చుట్టుపక్కల ఉన్న రైతులకి మీరు ఇచ్చున్నారు కదా.
అవును.
ఏ రైతు నుంచి అయినా మీకు డిఫెక్ట్ ఈ సీడ్ మీ వేయటం వల్ల మాకు ఇబ్బంది కలిగిందని మీకు కాల్స్ ఏమైనా వచ్చాయా?
ఎప్పుడు రాలేదు అసలు. స్టార్టింగ్ నుంచి ఎవరైనా జర్మినేషన్ కంప్లైంట్లో లేకుంటే తర్వాత ఇది ప్రాబ్లం అది ప్రాబ్లం చేస్తారు, ఇప్పటిదాకా అయితే వస్తా కంప్లైంట్ అసలు ఫేస్ చేసింది లేదు.
అయితే
నేను ఇంతకుముందు కంపెనీలో కూడా చాలా ఫేస్ చేశాను కానీ ఈ కంపెనీ అయితే ఇప్పటిదాకా నేను ఫేస్ చేసింది లేదు.
మీకు ఈ సంవత్సరం కొంచెం బ్యాడ్ ఏంటంటే వర్షాలు లేవు.
వర్షాలు మెయిన్ అది వాటర్ ప్రాబ్లం ఉంది.
వర్షాలు లేకపోవడం వల్ల మీకు కొంచెం
మెయిన్గా వాటర్ బోర్లలో వాటర్ వెళ్ళిపోయింది మెయిన్గా వర్షాలు లేని వల్ల.
బాయిలు ఉన్న వాళ్ళు బాయిలు కూడా ఎండిపోయి పాపం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు రైతులు.
హ్మ్.
కానీ ఇచ్చిన దాని వరకు వాళ్ళు సాటిస్ఫాక్షన్, అంటే వాళ్ళకి వచ్చిన వరకు పంట సాటిస్ఫాక్షన్లో ఉన్నారు, బాగున్నారు.
హ్మ్. హ్మ్.
అదే వర్షం పడింటే కానీ ఇంకొక లెవెల్లో ఉండేది.
హ్మ్.
కానీ అయినా కూడా సాటిస్ఫాక్షన్, మనం ఇచ్చిన ప్రతిదీ కూడా సాటిస్ఫాక్షన్ ఉన్నారు. చిల్లి ఇచ్చిన ప్రతి విత్తనంలో ఎటువంటి ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉన్నారు ఫార్మర్స్.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ అంటే పోయిన సంవత్సరంకి ఇప్పుడు మార్కెటింగ్ చేస్తున్నారు కదా!
మన వరకైతే
నెక్స్ట్ లెవెల్ అంటే ఇప్పుడు మీకు సేల్ అప్పటికి ఇప్పటికి సేల్ ఏమైనా పెరిగేటట్టుందా ఈ సంవత్సరం?
పెరుగుతుంది, 3 రెట్లు పెరుగుతుంది, 3 రెట్లు పెరుగుతుంది సేల్, ఇబ్బంది లేదు.
3 రెట్లు పెరుగుతుంది. ఓకే.
సేల్ బాగా పెరుగుతుంది మనకు. అసలు రైతులు ఫీడ్బ్యాక్ కూడా ఎక్సలెంట్ ఉంది. అంటే ఫలానా సీడ్ PrajwalSeeds కంపెనీ విత్తనం ఇచ్చిన అంటే మంచిగా ఉంటుంది అనే ఫీలింగ్ ఉంది ప్రజెంట్.
హ్మ్.
ఇప్పుడు మనం ఎక్కడ పోయినా కానీ, మన కర్నూలు డిస్టిక్ కానీ కడప డిస్టిక్ అటు ఎటు పోయినా కానీ మన ఫలానా PrajwalSeeds అంటే మంచిగా ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
వెరైటీలు 88లు, 99లు, 77లు, 5555, 1122, 1133, 3344 ఈజీగా వచ్చేస్తున్నాయి.
హ్మ్. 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 పేర్లు కూడా చాలా ఈజీగా
ఫార్మర్కి నంబర్లు కూడా ఈజీగా గుర్తుంటున్నాయి కాబట్టి మనకు బాగుంది.
తెలుస్తాయి. హ్మ్.
అది కాక ప్రోడక్ట్లు ఫస్ట్ బాగున్నాయి.
హ్మ్. హ్మ్. తేజ రకాలు ఎన్నున్నాయి?
దానివల్ల
నార్మల్ రకాలు కూడా?
తేజ రకాలు దాదాపు 15-20 రకాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
మళ్ళీ వేరే రకాలు డీలక్స్ వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
డీలక్స్ రకం ఉంది, బ్యాడిగ రకము, కడ్డి బ్యాడిగ రకము, 341 రకాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాకుండా కొత్త వెరైటీలు గ్రీన్ చిల్లీ ఉంది.
హ్మ్.
గ్రీన్ చిల్లీ PS Kavya 9093 ఒకటి, PS Mahi 903, ఇట్లా వెరైటీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సంజు 1315, ఈ 3 రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
టమాటా ఉంది, టమాటా కూడా ఎక్సలెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
2448 సెగ్మెంట్లు కానీ, మళ్ళీ వేరే సెగ్మెంట్ కొత్త సెగ్మెంట్లు కానీ కంపెనీకి ఇచ్చినట్టు ఏవి కూడా ఎక్కడ రిమార్క్ లేవు, నెంబర్ 1గా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మేము వర్క్ చేయడానికి మాకు ఎట్లా ఉందంటే కంపెనీలో మేము ప్రౌడ్గా ఫీల్ అయ్యి వర్క్ చేస్తున్నాం.
హ్మ్.
ఈ కంపెనీలో వచ్చిన తర్వాత ఇంకా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
ఫీల్ అవుతుంది. అంటే ఇప్పుడు మీకు అంటే సేల్‌కి ఏమన్నా బెనిఫిట్స్ అలాంటివి మీకు సారు ఇంత బెనిఫిట్ దాటితే మీకింత ఫెసిలిటీ ఏమైనా ఇస్తున్నారా?
అవి సార్ కష్టపడిన వాళ్ళకు సార్ మనం అడగాల్సిన అవసరం లేదు, అడగకుండానే ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
ఆ!
ఇంతకుముందు కంపెనీకి ఈ కంపెనీకి డిఫరెన్స్ అంటే సార్ అడగకుండానే అన్ని ఇస్తున్నారు.
ఓకే.
ఆ కంపెనీలో మన పని చేసి అడిగినా ఇచ్చేవాళ్ళు లేకుండే వాళ్ళు కాదు. ఈ కంపెనీలో ఎట్లున్నాయంటే అడగకుండానే సార్ అన్ని ఇస్తున్నాడు మనకి.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి హ్యాపీ.
హ్మ్.
మనకు 1 ఇయర్లో సార్ వెహికల్ కూడా అరేంజ్మెంట్ చేశారు.
హ్మ్. 1 ఇయర్‌లోనే.
1 ఇయర్లోనే.
మామూలుగా అయితే నేను పరిచయం అయ్యి ఒక 5, 6 ఇయర్స్‌లో రీసెంట్‌గా 2 ఇయర్స్ క్రితమే ఒక అతనికి సీనియర్‌గా అతనికి ఒక కార్ ఇచ్చారు. యాక్చువల్‌గా ఇప్పుడు మీ 1 ఇయర్‌లోనే మీకు కారు ఇచ్చారు.
మనకు కారు ఇచ్చారు.
ఓకే. అంటే లాంగ్ ఉంది, డిస్టెన్స్ ఉన్నాయి పొలాలు మనకి దగ్గరలో ఊర్లు కూడా.
అవును అవునవును, లాంగ్స్ ఉన్నాయి సార్.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే మిర్చికి తెగులు అవి వస్తాయని, తర్వాత దోమ అని అయని ఇయని వస్తున్నాయి రావు అసలు మా ఏస్తే రావు అని చెప్తుంటారు కదా! అలా చెప్తారా మీరు రైతుల కాడికెళ్ళి మామూలుగా?
ఆహా, అట్లా ఏం చెప్పాం సార్.
ఆ! హ్మ్.
మరి ఇప్పుడు మన అదృష్టం సార్ అది.
హ్మ్.
వర్షాలు బాగుపడి వాతావరణం అనుకూలించిందంటే పంట బాగా వస్తుంది.
హ్మ్.
వర్షాలు పడకుండా మనము ఏం చేసినా ఇక అంతా ఇంకా ఎడారి లెక్క ఉంటే మనం ఏం చేసినా ఎంత చెప్పనీకి ఎట్లా ఉంది సార్, చెప్పలేము మనం. ఎందుకంటే దాని క్యారెక్టర్ ఎట్లా ఉంటే దాని వరకు చెప్తాము. ఇప్పుడు కంపెనీని దాటి మనం అయితే ఓన్గా చెప్పలేం కదా సార్, చెప్పకూడదు కూడా కాదు.
అదే.
నేనైనా వేరే ఏ ఎంప్లాయ్కైనా నేను ఇచ్చే సజెషన్ అది. ఎవరు కూడా కంపెనీ ఏ విధంగా మనకు ప్రొవైడ్, ఏ విధంగా మనకు చెప్తుందో సేమ్ మనం అదే విధంగా చెప్పాలి. మనం ఓన్గా కంపెనీని ఏదో విధంగా చెప్పేసి మళ్ళీ మనము ఈ కంపెనీ కాకుండా సంవత్సరానికి ఇంకో కంపెనీ మారాలని అట్లా ఆలోచన లేకుండా ప్రతి ఒక్క ఎంప్లాయ్ ఏ కంపెనీలో బాగున్నా కష్టపడి పని చేయాలి, పైకి రావాలి సార్. అంతేగాని ప్రోడక్ట్ని కిల్ చేసి కంపెనీ పేరు బ్యాడ్ చేసి మాత్రం చేయకూడదు. అది సార్ నా ఒపీనియన్.
ఓకే అండి. సరే సార్, భాష గారు.
Okay, thank you sir.
Prajwal seeds.